Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం చెప్పుకున్నామంటే 70 ఏళ్ళు వచ్చిన ఆడదాని పరిస్థితి ఇంతేనా? అంతే కదండి. చాలా బాధాకరమైనదే అనిపిస్తుంది ఒక్కోసారి వింటుంటే. కానీ ఒక్కోసారి అది యాక్టివ్గా ఉండడానికి, ఆడవాళ్ళు యాక్టివ్గా ఉండడానికి కూడా అదే కారణం. నా దృష్టిలో అది పెద్ద పరిస్థితి కాదు, కానీ ఇది కూడా నేను ఇవాళ చదివింది చెప్తున్నాను కాబట్టి 70 ఏళ్ళ తర్వాత ఏమని, 70 ఏళ్ళు కాదండి, 80 ఏళ్ళైనా మనం హెల్తీగా ఉన్నాం అనుకోండి. ఎప్పుడు ఏం మాట్లాడుకుంటుంటాం, ఆడవాళ్ళు ఎప్పుడూ తగ్గే ఉండాలి. ఈ మగవాళ్ళకి బాగా ఈగో ప్రాబ్లము, లేకపోతే ప్రెస్టేజ్ క్వశ్చన్స్ వస్తాయి, ఎన్నో వస్తూ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, ఎప్పుడూ ఆడవాళ్ళ మీద అరవడం, తిట్టడం, కొట్టడం, రకరకాల సమస్యలు ఉంటూనే ఉంటాయి. కానీ ఏమైనా కూడా ఆడవాళ్ళు తొందరగా ఇల్లు వదిలి వెళ్ళడం కానీ, ఒక డెసిషన్ తీసుకోవడం కానీ, అంటే సూసైడ్స్ చేసుకుందామా, వీళ్ళని వదిలిద్దామా అని ఏ ఆడవాళ్ళు తీసుకోరు. చూడండి, పెళ్ళైన దగ్గర నుంచి కొంతమంది తిడుతూనే ఉంటారు, చేసినా తిడతారు, చేయకపోయినా తిడతారు, వాడిని ఉప్పు ఎక్కువైనా తిడతారు, ఉప్పుని వంట బాగుందని పొగడరు, ఇలా రకరకాలు. మనిషి బాగున్నా తిడతారు, బాగోలేకపోయినా నువ్వు అంత బాగా ఎందుకు రెడీ అయిపోయినట్టు అని వెక్కిరిస్తుంటారు. ఒకవేళ రెడీ అయినా ఎప్పుడు ఆ పెంటామండ్లా ఎందుకుంటారు. ఇలా రకరకాల సమస్యలండి చాలామంది ఆడవాళ్ళు, అంతమంది అన్ను అంతమంది మగవాళ్ళు కూడా అలా కాదు, చాలామంది ఆడవాళ్ళు ఎదుర్కొంటూనే ఉంటారు. మగవాళ్ళు ఆడవాళ్ళు ఉద్యోగం చేసినా చేయకపోయినా ఈ సమస్యలు అందరికీ ఉన్నాయండి. చేసిన వాళ్ళకే ఉన్నాయి, చెయ్యని వాళ్ళకి లేవని లేదు. అయితే ఏంటంటే కొంతమంది 5 ఏళ్ళు పడతారు, 10 ఏళ్ళు పడతారు, 15 ఏళ్ళు పడతారు, తర్వాత విసిగిపోతారు వాళ్ళు కూడాను. ఏంటంటే పిల్లలు ఉంటారు, పిల్లలు వస్తారు, పిల్లలు దీనివల్ల ఈ భార్యాభర్త దెబ్బలాడుకోవడం వల్ల పిల్లల జీవితం అంతా డిస్టర్బ్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు పెళ్లి చేసుకున్నప్పుడు ఆలోచించుకోవాలి, ఇద్దరికి సమంగా అవుతుందా అవదని. అందుకే ఇప్పుడు చేస్తున్న ట్రెండ్ బాగుందండి. పెళ్ళికి ముందు వీడు ఆ అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ అభిప్రాయాలు కలిస్తేనే పెళ్లి చేసుకుంటున్నారు, లేదా చేసుకోవట్లేదు. అప్పట్లోనే లేదు, అదే ఇప్పుడు కూడా కొంతమంది అలా చేసుకున్నా కూడా కలవక విడిపోయిన వాళ్ళు ఉన్నారనుకోండి. ఎక్కువ మంది, ఎక్కువ శాతం ఇలా ఉంటున్నారనమాట. అయితే అభిప్రాయాలు కలవనప్పుడు కొంతకాలమే కలిసి ఉండాలి. పిల్లల జీవితాన్ని పాడు చేయకండి. పెళ్లి చేసుకున్నారు, పిల్లల్ని కన్నారు, అయిపోయింది. మీరు ఇంక ఇప్పుడు రోజు కీచులు ఆడుకుంటూ కొట్టుకుంటూ ఉంటే ఆ పిల్లల భవిష్యత్తు ఏమవుతుంది, మీ భవిష్యత్తు ఏమవుతుంది? ఆడది కూడానండి కొంచెం తగ్గి ఉందనుకోండి, మగాడు అంటాడు మరి తప్పదు. ఇది ఇక అదో చాలా సంవత్సరం మా తాతల ముత్తాతల నుంచి వచ్చింది, మగాడిదే డామినేషన్, ఆడదానికి లేదు. లేనప్పుడు తగ్గాలి, కానీ తగ్గాలని పూర్తిగా అణిగిపోయి ఉండక్కర్లేదు. టైం వచ్చినప్పుడు ఆడది బుస కొట్టాలి, అప్పటిదాకా ఆడది నోరు మూసుకోవాలి. అయితే ఈ 10-15 ఏళ్ళ తర్వాత ఇంకా మనిషి మారడు. మారకపోతే ఏం చేస్తారండి? మీరైతే ఏం చేస్తారో కామెంట్లో పెట్టండి. నేను ఇది ఏం చేస్తారో నెక్స్ట్ మళ్ళీ ఇలాంటి టాపిక్ చెప్పినాడు ఆ వీడియోలో చెప్తాను.
కొంతమంది అండి 50 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు కాపురం చేసినా కూడా అన్నిటికీ సర్దుకుపోతూనే ఉంటారు. ఆ సర్దుకుపోయిన వాళ్ళ జీవితాలు మామూలుగా ఉంటాయండి. ఓ ప్రేమలో నువ్వంటే నాకు ఇష్టం నేనని పాటలు ఉన్నట్టుగానే ఏ భార్యాభర్త సినిమాటిక్గా ఉండడం చాలా తక్కువ. ఎంతసేపు వాళ్ళ అవసరాలు ఫిజికల్ అవసరాలు తీరిపోతాయి. కొంత వయసు వచ్చిన తర్వాత అవి కూడా ఉండవు. ఎవరికి వాళ్ళే, ఎవరి పని వాళ్ళు చేయడం. వాళ్ళకి ఆడది మటుకు పొద్దున్న లేచించి రాత్రి దాకా పడుకు పుట్టు అంటే పెళ్ళైన దగ్గరించి చచ్చిపోయేదాకా మ్యాక్సిమం హెల్తీగా ఉన్న వాళ్ళకి ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. ఏం చేస్తారు? పొద్దున్న లేచి ఇల్లు శుభ్రం అంటారు, బట్టలు అంటారు, వంటలు అంటారు, ఇవి చేస్తారు, అవి చేస్తారు, ఎవరికి ఏవి ఇష్టమో అన్ని రకాలు వండి పెడుతూ ఉంటారు, అన్నీ చేస్తారు. ఎప్పుడు దాకా? చివరి దాకా. లేదు కొంతమందికి ఇంకా మధ్యలో నాలాంటి వాళ్ళకి హెల్త్ బాగోలేదనుకోండి, ఏ వంట మనిషి పని మనిషిని పెట్టుకుంటాం. కానీ కొన్ని పనులు కొన్ని బాధ్యతలు ఆడవాళ్ళకి తప్ప మగవాళ్ళకి అలా ఉండదు కదా. ఆయన ఉద్యోగం ముందు బాగా చలాయించాడు, ఉద్యోగం రిటైర్ అయిపోయిన తర్వాత చలాయిస్తాడు. కొంతమంది మగవాళ్ళు రిటైర్ అయ్యాక మారుతున్నారండి. మారడం అంటే కొంతమంది ఎలా మారుతున్నారు? ఇదివరకులా తిట్టడం కొట్టడం ఉండకపోయినా అరవకపోయినా వాళ్ళేం పనులు చేయడం సాయం చేయడం ఇలాంటివి ఏమీ ఉండవు. నోరు మూసుకొని కూర్చొని చేస్తున్నారు. ఏంటి కొన్ని కొన్ని విషయాల్లో మటుకు కొంచెం ఇగో చూపిస్తూ ఉంటారు, అరుస్తూ ఉంటారు, చేస్తున్నారు తప్ప మ్యాక్సిమం 90% తగ్గిపోతుంది. ఎందుకు? ఇప్పుడు వాళ్ళ మీద డిపెండ్ అయి ఉన్నాను కదా, పిల్లలు ఏమంటారో, బయట ప్రపంచం ఏముంటుందో, ఇలా ఇంతసేపు ఇప్పుడు ఇవిడే తిడుతూ ఉంటాడు, పక్కన ఎవరికైనా తెలిసిందనుకోండి, లేదా పిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, పిల్లలకి ఏ తల్లైనా పిల్లలకి చెప్పుకుంది అనుకోండి, తండ్రి మీద సదభిప్రాయం పోతుంది. పిల్లల దగ్గర తన పరువు గౌరవం తగ్గించుకోకూడదని కొంతమంది మగాళ్ళు మటుకు రిటైర్ అయ్యాక కొంచెం లేకపోతే 70s నుంచి కొంచెం కొంచెం తగ్గడం మొదలెడతారు పిల్లల దగ్గర, భార్య దగ్గర. అది నటన మాత్రమే. ఇన్నాళ్ళు ఏ భార్యతోటైనానండి పెళ్ళైన దగ్గరించి ఎన్నో రకాల చెడు అలవాట్లు, తిరుగుళ్ళు ఉంటాయి కొంతమంది మగవాళ్ళకి, అందరికీ కాదని చెప్పేది. లేదు తిండి దగ్గర, లేదు ఆఫీసులో ఉద్యోగాల దగ్గర ఎన్నో రకాలుగా భార్యని సతాయించి సతాయించి పెళ్ళైన దగ్గరించి వదిలేస్తారు. ఇప్పుడు నువ్వు ఎంత మారితే ఏమిటి సుఖం ఆడదానికి? జరగవలసిన నష్టమంతా ఆ అమ్మాయి జీవితంలో జరిగిపోయింది కదా. ఇప్పుడు నువ్వు మారి ఏమిటి చేస్తావు? ఏమిటి ఇస్తున్నావు అమ్మాయికి నువ్వు జీవితంలో? చిన్నప్పుడేమో పిల్లల చదువుల గురించి పట్టించుకో, లేదా ఫీజులు కట్టు, లేదంటే ఎక్కడికో తీసుకెళ్ళు, కొంచెం తిరుగుదాం ఓపిక ఉంది అన్నప్పుడేమో నువ్వు నెగ్లెక్ట్ చేసావు. ఇప్పుడు నువ్వు రిటైర్ అయిపోయిన తర్వాత నువ్వు కామ్గా కూర్చో, అప్పుడు నెగ్లెక్ట్ చేసి ఊరుకున్నాడా? తిట్లు, నీకెప్పుడు తిరగాల, నీకెప్పుడు ఇవి కొనాలా అవి కొనాలా అని తిట్టడం.
లేదు అంటే పిల్లల మీద అరుచుకుపడ్డాం. ఇవన్నీ అయిపోయాయి. ఇప్పుడు నువ్వు పెద్ద అయ్యాక ఇంట్లో కూర్చుని ఎంత నోరు మూసుకొని కూర్చుంటే మటుకు ఏమిటి లాభం? ఆడదాని జీవితంలోని పూడిపోయిన నష్టం అంతా అయిపోయింది. ఇప్పుడు ఆవిడకేం కావాలి? ఇంక ఎలాగూ వంట పెంట అన్నది అలవాటు అయిపోయింది ఆ మనిషికి. రొటీన్, ఒక రొటీన్ జీవితం అలవాటు అయిపోయింది. వండి పెడుతుంది, తింటున్నారు, ఎవరు మా నాన్న వాళ్ళు బతుకుతున్నారు. ఎక్కడికన్నా వెళ్ళాలంటే ఇద్దరికీ ఓపికలు ఉండవు, అనారోగ్యాలు వచ్చే అస్సలు ఓపికలు ఉండవు. ఇంకా వీళ్ళ జీవితంలో సుఖపడింది ఎప్పుడండి? ఆడది ఎప్పుడు సుఖపడింది, ఎప్పుడు ఇచ్చేసింది అంటే అంటారు కొంతమంది మగాళ్ళు, నీకేం కొనివ్వలేదు, నీకేం వండుకొని తినలేదా. ఇవొక్కడే సుఖం కాదండి, మానసిక ఆనందం ఇస్తేనే సుఖం ఇచ్చినట్టండి. నా దృష్టిలో మటుకు నేను చెప్తాను. మా తిండి పెట్టకపోయినా పర్వాలేదు, ఉన్న కలో గంజో వాళ్ళతో పాటు మనము తింటాం, తాగుతాం, లేదు బట్టలు ఉన్నవంట్లోనే కట్టుకుంటాం. ఎప్పుడూ ఖరీదైన చీరలు కట్టుకోసుకోం, ఖరీదైన నగలు పెట్టేసుకోం. మొదట్లో మన పెళ్ళి వచ్చిన కొత్తలో ఎంత చిన్న చిన్న చీరలు తక్కువ రేట్లు కొనుక్కున్నాం. ఇప్పుడు నాలుగు డబ్బులు ఉన్నాయి కొనుక్కుంటున్నాం. లేకపోతే లేనిదా ఉన్నాయి కాబట్టి అనుభవిస్తున్నాం, లేకపోతే లేనట్టు ఉంటాం. కానీ ఇవేవి కూడా ఆడదానికి పెద్ద ఇంపార్టెంట్ అనిపించదండి ఏ ఆడవాళ్ళకిను. మానసికంగా ఎప్పుడైతే సంతోషంగా ఉండగలుగుతామో అప్పుడే ఇది మనకి ఫుల్గా మనం బాగా చూసుకున్నట్టండి. ఇవన్నీ పెట్టేసి పైన తిప్పేసి ఇప్పుడు తిప్పుతానంటారు, ఎక్కడ తిప్పుతారు? ఈవిడ నడవలేదు, కూర్చోలేదు, లేవలేదు. ఇంట్లో పని చేసి చేసి 40 ఏళ్ళు 50 ఏళ్ళు నేను పెళ్లి చేసుకునేది, 30 ఏళ్ళు పెళ్లి చేసుకుని ఇంటికి బలపంలా అరిగిపోయి పనిచేసిందే ఆ మనిషికి ఇప్పుడు ఓపిక ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు అంటేనండి, ఇప్పుడు జనరేషన్కి వాషింగ్ మిషన్లు వచ్చాయి, డిష్ వాషర్లు వచ్చాయి, రోబోలు వచ్చాయి, ఇవన్నీ వచ్చాయి. మా కాలంలో ఏమున్నాయండి? మా కాలంలో ఏమి లేవు. పొద్దున్న 4:30 5కి లేచి బట్టలు ఉతికి బ్రష్లు కొట్టి చేత్తో జాడించి బయట ఎండలో వేసి, ఐరన్లు కూడా చాలా తక్కువ అప్పుడు, ఇస్త్రీలు కూడా ఇచ్చేవాళ్ళం కాదు, మాకు తెలియదు ఐరన్ అంటే. పిల్లల యూనిఫామ్స్ అంతా చక్కగా సాఫ్ట్గా చేత్తో మడత పెట్టి పరుపుల కింద పెట్టి, మా చీరలు కూడా పరుపుల కింద పెట్టుకొని జాకెట్లను అలా కట్టుకునేవాళ్ళం. తప్పదంటే మగాళ్ళు ఇచ్చేవాళ్ళం అనమాట. అంత కష్టపడి చేసాం. మరి అప్పటి నుంచే ఆ పనులన్నీ చేసి చేసి కొంత వయసు వచ్చేలా అరిగిపోతామా అరిగిపోమా? ఎముకలు అరిగిపోతాయి, రేనిపోని జబ్బులు వస్తాయి. వీటన్నిటితో పాటు వాళ్ళ తల్లిదండ్రులు, భర్త పెట్టే తల్లిదండ్రులు అంటే మన అత్తమామలు పెట్టేటి బాధలు, సమస్యలు, టెన్షన్లు ఇవి ఉంటాయి. మన పిల్లలతో వచ్చిన సమస్యలు, టెన్షన్లు ఉంటాయి. మన తల్లిదండ్రులు, అన్నదమ్ములు, అప్పచెల్లెలతో వచ్చే టెన్షన్స్ ఉంటాయి. వీటన్నిటితో పాటు 50 నుంచి 60 నుంచిను ఆరోగ్యం క్షీణించడం ఆడదానికి అందుకే మొదలవుతుంది. మగవాడు హెల్తీగా ఉంటాడు చూడండి, మీరు ఎక్కడైనా ఎక్కువగా ఆడవాళ్లే బలహీనలు పడుతున్నారు. ఎందుకంటే ఆవిడ చిన్నప్పటి పెళ్ళైన దగ్గర నుంచి గుండెలో బరువుని భారాన్ని మోస్తుందండి ఆడది.
అందరితో మాటలు పడుతుంది, అందరి చేత అన్నీ అనిపించుకుంటుంది, అన్నీ చేస్తుంది. కాబట్టి అండి, ఆడదాని జీవితాన్ని ఇప్పుడున్న జనరేషన్ అన్నా వింటే మానసిక ఆనందం ఇవ్వండి. ఈ శారీరక ఆనందమును తర్వాత ఈ బట్టలు, ఈ నగలు ఇవి కాదు. ఆవిడ్ని మంచిగా చూసి ప్రేమగా మాట్లాడి ప్రేమగా పలకరించండి. మీరు ప్రేమగా ఒక 5 నిమిషాలు మాట్లాడి ఒక గంట తిట్టారనుకోండి, ఆ ప్రేమగా మాట్లాడింది ఎప్పుడూ లెక్కలోకి రాదు. ఎందుకు అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ముందు ఇది అయిపోయింది. అదే నువ్వు ఎప్పుడైతే నువ్వు అరగంట తిట్టి గంట ప్రేమగా మాట్లాడితే అది లెక్కలోకి వస్తుంది. ఇప్పుడు ఆడది ఉందండి, రోజు బాగా వండుతుంది, ఒక్కరోజు ఉప్పు కారం వేస్తే ఏమంటారు మగాళ్ళు కానీ పిల్లలు కానీ, రొబ్బా ఎప్పుడు ఉప్పులు నీ చేతికి రాదా, వంట వండడం రాదా, ఇన్నేళ్లే చేస్తున్నావు, ఉప్పు కషాయాలు చేసిస్తావు, కారాలు పోసేస్తావు, రుచి లేదు పచ్చి లేదు, గిన్నెలు తోసిస్తారు, విసిరిస్తారు, అరిచిస్తారు, తిడతారు. మరి వాళ్ళు ఒక్కసారి చేస్తే మీరు తిట్టారే, మీరు ప్రతిరోజు ప్రతి విషయాన్ని ఆడదాన్ని తప్పు చేసి చూపిస్తున్నారే, ఆడది ఎంత బాధపడుతుంది. అదొక్కటి ఆలోచించి ఆడదాన్ని బాగా చూసుకుందికి ప్రయత్నం చేయండి. అంటే బాగా చూడడం అంటే నగలు పెట్టేసి ఇల్లు కొనేసి కార్లలో తిప్పడం కాదు. మానసిక తృప్తి ఇవ్వండి. ఆవిడకి కావాల్సినట్టు కూడా ఆవిడ బతకనివ్వండి. మీ నుంచి కూడా ఆవిడ ఏం ఆశిస్తుందో అవి తీర్చడానికి మీరు ప్రయత్నం చెయ్యండి. అప్పుడు ఆవిడ మానసికంగా బాగుంటే ఆరోగ్యంగా కూడా బాగుంటుంది. ఆరోగ్యంగా ఎప్పుడు బాగోలేదో ఆడదంటే మానసికంగా బాగోలేనప్పుడు ఆడది కూడా ఆరోగ్యంగా ఉండలేదు. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.